నర్సాపురం గ్రామం శాంతంగా ఉంటుంది. కానీ గ్రామ శివారులో ఉన్న పాత డోర్స్లో ఎవరు వెళ్లరు. అది ఒక పాత కవాలి గొలుసు తాళం వేసిన గది. ఎప్పటినుంచో మూసి ఉంది. అక్కడ ఎవరైనా రాత్రి దాటితే వెనక్కి తిరిగి రారు అని ఊరు చెబుతుంది. రవి అనే యువకుడు సాహసాన్ని ప్రేమించేవాడు. అతనికి అలాంటి కథల మీద నమ్మకం ఉండదు. ఒకరోజు రాత్రి అతని స్నేహితులతో దోస్తులకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. భయపడదు, ఇవన్నీ పంచతంత్ర కథలే అన్నాడు అతను. గడియారం పన్నెండు అవుతుండగా వారు ఆ పాత డోర్స్ని తెరిచారు. లోపల అంతా చీకటి, పచ్చిగా పడ్డ గోడలు, నేల మీద రక్తపు మరకలుగా కనిపించింది. ఒక్కసారిగా తలుపు స్వయంగా మూసుకుంది. వెలుపలికి వెళ్లే మార్గం కట్. అందరూ భయంతో ఊపిరాడకుండా నిలబడ్డారు. అదే సమయంలో గదిలో ఓ చల్లటి గాలిలో ఒక వింత శబ్దం వినిపించింది. నువ్వు ఎందుకొచ్చావ్? నన్ను మళ్లీ బాధించడానికి అని ఓ స్త్రీ స్వరం అడిగింది. రవి గళం కడగొట్టుకుంటూ ఇదంతా కలే ఉంటుంది అన్నాడు. కాని వెనకాల అతని స్నేహితుడు అరుస్తూ కింద పడ్డాడు. అతని చర్మం నలుపు మారిపోయి కళ్ళు తెల్లగా మారిపోయాయి. ఒక్కొక్కరిని ఆ ఆత్మ దరిచేరి భయంకరమైన శాపంతో మాయ చేసింది. చివరికి రవి ఒక్కడే మిగిలాడు. ఆయన క్షమాపణ కోరాడు. కవాలి తలుపు దగ్గర నిమజ్జనం చేశాడు. ఆ ఆత్మ పలికింది, ఈ గదిలో నన్ను బతికనివ్వలేదు, కనీసం మరణంలో శాంతినివ్వు. వెంటనే తలుపు తెరుచుకుంది. రవి బయటకు పరిగెత్తాడు. కానీ నాకెవరు నమ్మలేదు. అతని కళ్ళలో ఆ గదిలో జరిగిన హార ప్రతిబింబమవుతూనే ఉంది. ఇప్పటికీ ఆ గదిలో ఒక గొలుసు తాళం వేలాడుతుంది. ఆ గొలుసు ఒకదాన్ని వెంబడిస్తూ మరొకరిని లాక్కుంటుంది.